Welcome to Star Nine News.
నరసరావుపేటలోని కోడెల శివప్రసాద్ stadium నందు రెండు రోజులుగా నిర్వహించిన పోలీస్ వార్షిక గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ ఆదివారం సాయంత్రం ముగిసింది. ఈ వేడుకల కార్యక్రమానికి అతిథిగా ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరై గౌరవ వందనం స్వీకరించారు. టగ్ ఆఫ్ వార్లో విజయం సాధించిన ఎస్పీ జట్టు గత రెండు రోజులుగా నిర్వహించిన క్రీడా పోటీల్లో జిల్లా పోలీస్ అధికారులు మరియు సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు. పోలీస్ స్పోర్ట్స్ మీట్లో ఓవరాల్ ఛాంపియన్ గా నిలిచిన జిల్లా ఆర్మ్డ్ రిజర్వ్ జట్టు విజేతలకు ట్రోఫీలు, మెడల్స్ మరియు మెమంటోలు అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు, admin SP JV Santosh, AR additional SP Satyaraju, Palnadu జిల్లా జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే, డిఎఫ్ఓ కృష్ణప్రియ, సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు, సర్వ నరసరావుపేట DSP Nageswararao, AR DSP Mahatma Gandhi Reddy, administrative officer KVD Ramarao, జిల్లాలోని సీఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎస్పీ సార్కి, డిఎఫ్ఓ మేడంకి, ఉపస్థిత అందరూ ఆఫీసర్స్, అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎస్పీ గారికి thanks చెప్పాలి. ఎందుకంటే మనం ఆ, ఒక వర్డ్ విని ఉంటారు అందరూ, adrenaline adrenaline rush or normal లాంగ్వేజ్లో జోష్ అంటాం మనం. సో ఈ టగ్ ఆఫ్ వార్ ఈవెంట్ చూస్తే చాలా రోజుల తర్వాత నా అంటే లోపల నుంచి ఒక ఇది వస్తుంది, జోష్ వస్తుంది ఈ ఈవెంట్ చూసిన తర్వాత. సో మీ అందరూ అది మా మా- మా అందరికీ చూపించారు. Thank you for that. రెండోది, ఎస్పీ గారు కూడా చెప్పారు, మనం స్పోర్ట్స్ ఆడితే టీం వర్క్ పెరుగుతుంది, డిసిప్లిన్ పెరుగుతుంది. సో there are many, చాలా బుక్స్ కూడా ఉన్నాయి దాని మీద, ఆ, రాసిన వాళ్ళు ఉన్నారు. బట్ మనం స్పోర్ట్స్ మన లైఫ్లో మ్యాక్సిమం ఎప్పుడు ఆడతామంటే మన స్కూల్ లెవెల్లో ఆడతాము. స్కూల్లో హైయెస్ట్ లెవెల్ ఉంటుంది. మన కాలేజ్లో వచ్చిన తర్వాత అది కొంచెం తగ్గుతుంది. మనం గవర్నమెంట్ సర్వీస్లో వచ్చిన తర్వాత అది జీరో అయిపోతుంది. But sports important importance maximum ఎక్కడ ఉం- ఉంటుందంటే మన గవర్నమెంట్లోనే ఉంటుంది. గవర్నమెంట్ సర్వీస్లో ఆర్ ఈ స్పోర్ట్స్ వల్ల మన ఫిట్నెస్ పెరిగితే బెనిఫిట్ ఎవరు అవుతారు అవుతారంటే అది ప్రజలు బెనిఫిట్ అవుతారు. సో జనరలీ గవర్నమెంట్ సర్వీస్లో వచ్చిన తర్వాత ఎవరన్నా ఆ, అడిగితే మీరు మనం క్రికెట్ మ్యాచ్ ఆడదాం, మనం ఏదో.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా our guest, Joint Collector Palnadu Mister Suraj, D F O madam, S P, Additional S P గారు, ఆల్ ఎస్డిపిఓస్, డిఎస్పీస్, Inspectors, sub inspectors, A S Is, head constables, constables, home guards, మీ అందరికీ ఆ, చాలా welcome and చాలా thanks. At the same time, I congratulate everybody. మీ అందరూ బాగా పనిచేశారు అండ్ ఈ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో మీ అందరూ ఆడారు. So so again, at the same time, physical teachers ఇక్కడ ఉన్నారు, కోచింగ్ స్టాఫ్ ఉన్నారు, అంపైర్స్, ఇక్కడ బ్యాండ్ పార్టీ కూడా చాలా బాగా చేసింది. గ్రౌండ్ ప్రిపరేషన్ స్టాఫ్ కూడా, they have all done well. And at the same time, I would like to thanks the owner of this ground also, because I have heard that it is it is private ground ఉంది. సో అందరికీ నా తరఫు నుంచి thanks. And అంతా చక్కగా ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా ఎస్పీ పల్నాడు గారికి again I would like to congratulate him. Congratulations to all the winners and participants. Not only winners but ప్రత్యేకంగా పార్టిసిపెంట్స్. మీ అందరూ పార్టిసిపేట్ చేశారు. Those who participates, only they can win. So you all are the winner పోలీస్లో. And at the same time, I would like to congratulate the people, those who have encouraged also. ఒక టీం వర్క్ ద్వారా పాల్గొన్నారు, పార్టిసిపేట్ చేశారు. You some people has won, some people has can't win. అది మొత్తం ఉన్నాయి, బట్ ఎవ్రీబడి హ్యాస్ పార్టిసిపేటెడ్ ఈ దాంట్లో. దానివల్ల అందరికీ కంగ్రాచులేషన్స్. పోలీస్ ఫోర్స్ కోసం physical activity, it's not a new thing. మన కోసం ఇది వే ఆఫ్ లైఫ్. ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు జనరల్గా మన physical activities and mental activities, ఇది రెండు ఉంటాయి. But physical activities is sometimes more because we have to run after the criminals, we have to run after different places, so many. ఒక సబ్ డివిజన్లో కాదు, మీకు ట్రాన్స్ఫర్ కూడా సబ్ డివిజన్లో ఉంటాయి, మీ ట్రాన్స్ఫర్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో ఉంటాయి. సమ్ టైమ్స్ మీరు సివిల్ వాళ్ళు ఏఆర్లో కూడా వచ్చేస్తారు, ఏఆర్ వాళ్ళు సివిల్లో కూడా పనిచేస్తారు. But here as.